లేకపోతే కౌగులింతల సమయాన్ని ఆవులింతలతో పాడు చేస్తావా?
ఓ, మనల్ని గదిలోకి పంపించింది అందుకు కదూ, మర్చిపోయా.
అబ్బా, అప్పుడే కాదు,
కొంపతీసి దానికి కూడా ముహూర్తం ఏమైనా ఉందా?
అది కాదు, సరదాగా డ్యూయట్ పాడుకుందామని.
క్యాసెట్ పెట్టినా
క్యాసెట్ ఏదో రికార్డింగ్ డాన్స్ లో ఉంటుంది, నేను చెప్తాగా.
మరి ఎలా?
Come on Rajkoti.
One, two, three, four.
కింపురుషా కిందలుగా ఎంచకురా నా ప్రేమ ఘాటు నిషా.
ఓయబల నాతబల బాధకుమా మోతే వీరనస.
రాజకోటి రసరాగంతో
సూటి పోటీ సుఖనాట్యంతో
కింపురుషా కిందలుగా ఎంచకురా నా ప్రేమ ఘాటు నిషా. ముఖాముఖి ముద్దాటలో ములాఖతే మోత,
ఎకాయకి సయ్యాటలో అరెస్ట్ అయ్యిపోతా.
కూచిపూడి మువ్వాటలో కులాసనా పాట,
చచ్చి చెడి లవ్వాటలో సవాలు నా బాట.
ఖైదులే చెలి కౌగిలి,
జైలులో చలిజావళి.
వెంపరులాడి టెంపరు మావా,
చంపుకు తినకే సొంపుల భామా.
కింపురుషా కిందలుగా ఎంచకురా నా ప్రేమ కాటు నిషా.
నమ్మో నమ్మో నీ ప్రేమకి ప్రమాదమే జల్సా.
సదా జప నా పేరునే జపించు భీభత్స.
ఎడాపెడా వరించకే బడాయి పోజుల్లో,
ఎగాదిగా మగాడివై పడాలి నా ఒళ్ళో.
దూరమే ప్రియ భామరు,
నేరమా మన ప్రేమలు.
కుంపటి కాకే కొంగుల చిలక,
వీరాసామి ముద్దుల కొడకా,
ఓయబల నా తబల బాధకుమా మోతే వీరనస.
కింపురుషా కిండలుగా ఎంచకురా నా ప్రేమ ఘాటు నిషా.
అన్నిసార్లు నిద్రలేప వెళ్తే మళ్ళీ పడుకుంటావా? లే లే.